AmmaTeja అనబడే నేను ఈ భద్రాద్రి కొత్తగూడెంకి పద్దెనిమిది సంవత్సరాల వయసులో పోస్ట్ ఆఫీస్ సెంటర్లో దిగి బూడిది పెట్టా. భద్రాద్రి కొత్తగూడెంలో అడుగు పెట్టినప్పుడు తినడానికి తిండి లేదు, కప్పుకోవడానికి బెడ్షీట్ లేదు. ఐదు రోజుల పాటు ఆకలితో ఏడ్చిన జీవితం నాదే. ఆకలితో అలమటించిన జీవితం, గుండెలు పగిలేలా ఏడ్చేవాడిని. నన్ను ఎందుకు భద్రాద్రి కొత్తగూడెం నడిపించావని గుండెలు పగిలేలా ఏడ్చేవాడిని. ఇలా కాళ్ళు చేతులు ఇలా ముడుచుకొని పేగులు మొత్తుకుంటుంటే ఏడ్చేవాడిని. ఆ విధముగా ఈ భద్రాద్రి కొత్తగూడెంలో ఆకలికి తట్టుకొని తట్టుకొని ఈరోజు నా దేవుని మహాకృప చొప్పున ఈరోజు అనేక మందికి భోజనం పెట్టే స్థితికి నా దేవుడు తీసుకెళ్ళాడు. ఈ అనాథ చరిత్రను మార్చింది ఎవరో తెలుసా? నా జీవము కలిగిన దేవుడు. ఈ అనాథ బ్రతికిన బ్రతుకును మార్చిన దేవుడు నీ బ్రతుకును కూడా మార్చబోతున్నాడు.